Sankranti పండుగ అనగానే కొంత గ్రామాల్లో కనిపించేటువంటి పగటి వేషగాళ్ళలాగా అందరినీ భయపెట్టే విధంగా వాళ్ళ మాటలతో కొన్ని కొన్ని మాటలతో నవ్వించే విధంగా కూడా మరి అలాంటి నుంచి ఉన్నటువంటి బుడబుక్కల వాళ్ళని పిలుచుకునేటువంటి వీళ్ళందరూ కూడా ఈరోజు మనకి నారాయణపురంలో వాళ్ళు వేషాలు వేసుకుని ఇక్కడ కనపడడం జరిగింది. అసలు వాళ్ళు ఎలా వెళ్తారు, ఏం మాట్లాడతారు, వాళ్ళకి ఈ పండుగ ద్వారా వచ్చేటువంటి సంతోషం ఏంటి ఏంటనేది వాళ్ళ మాటలో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
భూపతి.
ఈ సంక్రాంతి సందర్భంగానే సంక్రాంతి పండుగ టైంలోనే మీరు కనబడతారు, మళ్ళీ తర్వాత కనబడరు.
ఉట్టప్పుడు కనపడ.
అసలు ఎలా వెళ్తారు ఏంటి అనేది?
ఎందుకంటే ఫస్ట్ పండగలకి సంక్రాంతికి, భోగి, కనుము పల్లెటూర్లు తిరుగుతాం, పల్లెలు తిరుగుతాం. ఇసుమంటి ఉంటే మాకు 100, 200, 500 అట్టా ముగ్గురు తిరుగుతాం, అన్నల తమ్ములు తిరుగుతాం. మాది గుంటూరు జిల్లా, వెంకటప్ప కాలనీ. మాకు సొంత పేరు బుడబొక్కలోళ్ళు అంటారు. అంటే ఊరూరు తిరుగుతాం పండగలకి. ఇలాగే ఎన్ని పెడితే అన్ని తిరుక్కుంటా పోతాం. ఎక్కడ రాజమండ్రి అవతలాగా పోయి వచ్చి మళ్ళీ ఇటుపడి గుంటూరుకి వెళ్ళిపోతాం.
తర్వాత ఈ పండగ అయిపోయిన తర్వాత కూడా ఇలాగే తిరుగుతూ ఉంటారా?
ఆహా, శ్మశానం శవాలు వస్తే కాల్స్తాం, అంతే అంతే మా ఇజ్జి
తర్వాత మీ పనులు శ్మశానాల్లో శవాలు కాల్చే వాళ్ళే ఈ పండగ టైంలో బుడబుక్కల వాళ్ళుగా తిరుగుతారు.
అంతే.
మరి మీరు వెళ్ళి ఇళ్ళ దగ్గర కొంచెం వాళ్ళని నవ్వించే విధంగా మీ మాటలు అవి ఉంటాయి కదా, అవి మా ప్రేక్షకులకు చెప్పొచ్చు కదా.
అంబ పలుకు జగదంబ పలుకు, కంచి కామాచి పలుకు, మధుర మీనాచి పలుకు. సంక్రాంతి పండగ చల్లగా ఉండాలి. మీ బిడ్డలు, మీ కుటుంబాలు, పిల్ల పాపలు ఇక్క ధనవంతులు, పాడి పంట, గొడ్డు సేవ, ఇల్లు వాగిళ్ళు రచ్చనంగా ధనవంతులు, గొప్ప పేరు ఉండాలి. మళ్ళీ చుట్ట బంధువులు, అత్తా కోడళ్ళు, తోడు కోడళ్ళు, బిడ్డ పాపలు, మడదళ్ళు, మనవళ్ళు, మనసంతనం, అల్లుళ్ళు, కోడళ్ళు, కూతుళ్ళు లక్షణంగా ఉండాలి. నాయన వారి పేరు మీద లక్షణం కుటుంబం బాగుండాలి. మాకు ఇచ్చేది 500 రూపాయి.
పేరు యేసు.
యేసు, మీరు చెప్పండి, మీరే ఏ విధంగా మాట్లాడతారు పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు పండగ టైంలో ఇంటి దగ్గరికి ప్రతి ఇంటిని దగ్గరికి వెళ్తూ ఉంటారు, అప్పుడు ఏ టైం ఎలా మాట్లాడతారు ఆ జనాలతో, ప్రజలతో, వాళ్ళతో?
మీ బిడ్డలు, మీ కూతురు, మీ కొడుకులు, మీ కుమారులు, మీ అక్కలు, మీ చెల్లెలు ఈ సంక్రాంతి పండగలు మళ్ళీ మాకు ఇచ్చిన ఈ బొడవకులు మళ్ళీ ఇచ్చి 500 రూపాయలు. మీరు తరతరాలు బాగుండాలి. ఇలాంటి పండుగలు మళ్ళీ తరతరాలు చేసుకోవాలి. చేసే పని పాటలు, నడిచే తావుల్లో మీ బిడ్డలు, మీరు అన్న తమ్ములు, అక్క చెల్లెలు, అయిన పోయిన వాళ్ళు, చుట్టాలు పక్కలు, చుట్టాలు బంధువులు మళ్ళీ మళ్ళీ ఏ బాధలు ఏ కష్టాలున్నా తొలగిపోయి 10 కాలాల పాటు సంతోషంగా ఉంటారు. తర్వాత అంటే పండగ ముందులో ఇస్తారు, బయటకు వచ్చి వాళ్ళు ఒక 500 1000 రూపాయలు ఎంతో ఇస్తారు. 500 రూపాయలు 1000 రూపాయలు ఇచ్చి సంతోషం పొగిడిచ్చారు. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ మీ ఇంటి ముందుకు వచ్చి మిమ్మల్ని సంతోషంగా దీవించి పోయేది ఇంటి ముందుకు వచ్చి ఇంక వెళ్ళిపోతాం.
మిమ్మల్ని బుడబుక్కల వాళ్ళు అని ఎందుకు పిలుస్తారు అసలు?
మా క్యాస్ట్ అది, మా కులం అది.
అది కులమే అది.
ఇంకా మీ ఫ్యామిలీ వాళ్ళు మీ పండుగ ఈ సంక్రాంతి పండుగ ఇలా తిరిగే చేసుకుంటారా, ఇంకెలా చేసుకుంటారు మీరు కూడా పండుగని?
అలాగనే ఇంకా ఇదే పండగ మాది.
ఇలాగే చేస్తాం, మాకు ఇదే పండుగ.
ఈ ఊళ్ళో తిరుగుతాం కానీ, తిరునాళ్ళు తిరుగుతాం కానీ, ఏడగాని ఇదే పండగ మాది. ఈ సంక్రాంతి వచ్చిందంటే మాకేం పండగ, ఇదే పండగ మాది. ఊరు ఊర్లో తిరుగుతాం, ఏ ఊరు పోయినా కానీ భోగి పండగ కానీ, ఒక సంక్రాంతి కానీ, కనుమ కానీ తిరిగేది. ఇంకా మా ఊర్లో వెళ్ళిపోతాం మేము.
మరి ఇంతకు ముందు చాలా ప్రతి పల్లెటూరులో కూడా మీ బుడబుక్కల వాళ్ళు కనబడేవాళ్ళు. ప్రతి ఇంటింటికి తిరిగి కొంచెం సందడిగా చేసి మీ మాటలతో వాటితో వాళ్ళని దీవించినట్టు కానీ వాళ్ళు ఇచ్చేటువంటి తీసుకునే ఉండేవి మీకు ఉంటాయి. కానీ ఈ మధ్య చాలా తగ్గిపోయింది. బుడబుక్కల వాళ్ళు సహజంగా ఎక్కడా తక్కువ కనిపిస్తున్నారు.
ఒకప్పుడైతే పూర్ణకాలంలో మా తాతలు మా నాన్నలు నైట్ వచ్చేది, పొగులు ఎండబడితే కనబడరు. ఇప్పుడు ఏంటంటే ఆ రోజులు పోయినాయి. ఒకప్పుడు రాగజొన్నలు వడ్డీలు తీసుకుండేవాళ్ళు, ఇప్పుడు ఏదో డబ్బులు తీసుకుంటున్నాం స్వామి, వడ్లు బియ్యాలు మేము పడతలా. రోజులు మారిపోయినాయి. మేము ఉంటే సంబర స్వామి ఇళ్ళ మందకి మాలాంటి వాళ్ళకి, కాటి పాపలకి, బుడబొక్కలకి పుణ్యదానం. మాలాంటి వాళ్ళు దానం చేస్తే వారి కుటుంబాలు అందరూ నవ్వుతారు. మీ ఇళ్ళ మీద గుమ్మాల మీదకి వెళ్తే వాగింటికి మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల మీదకి వెళ్ళి పిల్లల్ని పెద్దల్ని అందరిని దీవిస్తే అందరూ వస్తారు. అందరూ వచ్చి నిలబడి మేము దీవించే దీవుళ్ళు అందరూ సంతోషంగా నవ్వుతారు. మమ్మల్ని చూసి పిల్లలు కూడా పెద్ద పెద్దగా నవ్వుతారు. అంతే మంచి,
మంచి జరగాలని దీవిస్తూ మీ పండగ సంతోషంగా జరగాలని మీరు కోరుకుంటారు వెళ్ళి.
అంతే.
ఇంకా ఏం చెప్పాలనుకున్నారు మా ప్రేక్షకులకి? ఇంకా మీ మాటలతో కానీ వాటితో ఇంకేం చెప్తాను?
ఇక మేము చెప్పేది ఏముంది స్వామి చెప్పు, కాటి పాపలు చెప్పే కాడు చెప్పాం, ఇక మేము చెప్పేది ఏముంది చెప్పు.
ఇంకా సరదాగా ఏమన్నా మీరు నవ్వించే ఏవో సన్నివేశాలు కూడా ఉంటాయి కదా, మీరు ఇళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు గ్రామాల్లోకి వెళ్ళి నవ్విస్తూ మీ ఆటలు అలాంటివి చేస్తూ ఉంటారు కదా.
అట్లా ఈ పెద్ద రకం నుంచే పోయినాయి స్వామి. మండ్రగబ్బలు ఎట్టంటే పోయాయి, ఎట్టంటే వెళ్ళిపోయాయి, అవన్నీ కప్పలు తాతలు కలించి పోయినాయి స్వామి. ఇప్పుడు ఏముంది, శంఖాలు అన్నీ ఆ రోజులు పోయినాయి. ఈ మిగిలిన మాకు ఇది కర్ర
ఏంటిది ఇది కర్ర ఏంటిది?
పాము కర్ర మన ఎదురు బొంగులల్లో తయారవుతాయి,
మేము చేసుకుంటాం.
ఇవన్నీ మీరు ఇవన్నీ అలంకరణ చేసుకుని ఉన్నారు ఇప్పుడు.
బొంగుల నుంచి వస్తాయి.
మేము
ఇవన్నీ కూడా నిజమేనా, రియాలిటీనా?
రీలే. ఇది కాశీ, ఇది కాళహస్తి, ఇది నాయుడుపేట, ఇది సూళ్లూరుపేట, ఇది తిరుపతి, ఇది మద్రాస్. ప్రతి ఊరు దండ ఉంటుంది మాకు, 101 దండలు మా అన్న తమ్ముళ్ళ దగ్గర ఉంటాయి.
మరి ఈ మీరు కర్రలు పట్టుకున్నారు, ఇవి పట్టుకున్నారు. బుడబుక్కలోళ్ళు అంటే బాగా గుర్తొచ్చేది ఏంటంటే చేతిలో మీరు వాయించేటువంటి ఆ డ్రమ్ము,
ఆ బుడబొక్కలు ఇక్కడ ఉన్నాయి, పగిలిపోయి ఉన్నాయి.
డమరుకం, అవి సౌండ్ చేస్తేనే కదా బాగా మీరు బుడబుక్కలోళ్ళు అని తెలియడానికి. మరి ఆ సౌండ్ ఒకసారి చేయొచ్చు కదా.
సౌండ్ చేయాలంటే ఇప్పొద్దు, ఈ కట్టి పెట్టాం స్వామి.
ఎందుకని?
ఇవాళ పండగ కాదు, వీటిని వాడను, వీటిని వాడేది. ఒకప్పుడు బుడబొక్కలు వాడేది, ఇప్పుడు ఈ పగిలిపోయి మూలన పెట్టాం, ఇప్పుడు ఇది వాడుతున్నాం.
ఎందుకని అలాగా?
మాకు శివపూర్తులు, శివ బిడ్డలం కదా మేము, అందుకని ఊతే ఇంటికి మంచిది.
ఓకే.
నరదిష్టున్నా ఏడుపులున్నా
అది మోగించడం వల్ల
అది మోగించడం వల్ల ఇంట్లో వాళ్ళు బయటకు వస్తారు. ఇది ఊహించిన తర్వాత శివుడి దీవులు ఉంటాయి, అంతే.
ఓకే. అది కూడా ఒకసారి మోగించి చూపించవచ్చు కదా. ఇక్కడ డమరుకం మోగిస్తున్నాడు. ఇప్పుడు ఆడండి.
అంబ పలుకు జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధురు మీనాక్షి పలుకు, నీకు పలికిందిరా తల్లి. నువ్విచ్చే ఒక 500 రూపాయి నా చెల్లెమ్మ బాగుండాలి, నా బావ బాగుండాలి, నా చిన్నమ్మ బాగుండాలి, నా అక్క చెల్లెలు బాగుండాలి. ఈ సంక్రాంతి భోగు కను మూడు పెద్ద పండగలకి నీ ఇళ్ళ ముందుకు వచ్చేది. ఉట్టప్పుడు రావరా చిన్నమ్మ, నీకు మళ్ళీ మేలు జరుగుద్ది, మళ్ళీ నీకు మంచి జరుగుద్ది, మళ్ళీ నీ కుటుంబం బాగుంటుంది, మళ్ళీ నీ పాడి పంట, నీ గొడ్డు శావ, నీ ఇల్లు వాగిళ్ళు, నీ బర్రెలు, నీ చిన్నలు, నీ మేకలు, నీ ఇల్లు వర్ణాలతో నరదిష్టి, ఏడుపులు, బాధలు, కష్టాలు తొలగిపోయి నీ అంతకంతకు మూడెత్తులు దీవులు ఉండాలి. పండగ సంవత్సరాల పాటు నీ ఇంటి ముందుకు వచ్చాం, నీ గుమ్మం ముందుకు వచ్చాం. మా దీవులు ఎన్నో పొందాలి మీ పిల్లల పాపలతో. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
సమయంలో కూడా మీరు వెళ్ళిపోతూ కూడా ఆగి మా ప్రేక్షకుల కోసం మీరు మీ విషయాలు, మీ సరదాలు చెప్పినందుకు కూడా ముందుగా మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు. గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.